మనం ఎప్పుడూ కొన్ని నెలల క్రితమే మాట్లాడుకున్నాం, ఎన్నికలు సమీపించే కొద్దీ వివిధ రకాల మనుషులు, వివిధ రకాల సెలబ్రిటీలు అనబడే వాళ్ళు, వ్యవస్థలు అనబడే వాళ్ళు, వ్యవస్థల్లో పనిచేసిన వాళ్ళు, రకరకాల వాళ్ళ టార్గెట్ ఒకటే, కానీ వివిధ రకాల ముసుగులు తగిలించుకొని వివిధ రకాల వేదికల మీద వివిధ రకాల కమెంట్స్ తోటి ఏపీ ఎన్నికల మీద అయితే వాళ్ళు కమెంట్ చేసుకుంటూ వెళ్తారు, వ్యాఖ్యలు చేస్తారు. మొత్తం మీద ప్రజల్లో ఏదో ఒక భయాందోళన కలిగించే ప్రయత్నం అయితే ఖచ్చితంగా జరుగుతుంది, మీరు చూస్తూ ఉండండి అని మనం అన్నట్లే రోజుకో మనిషి, రోజుకో మనిషి, రోజుకో మనిషి బయటకు వస్తూ ఉన్నారు చూడండి. తాజాగా కూడా ఆయన సీనియర్ యాక్టర్ నరేష్ ఉన్నారు కదా, నరేష్ అంటే గుర్తుకొస్తుందా లేదా? అదే ఒక పవిత్ర లోకేష్ అనే ఒక ఆమె, ఈ కొత్త ఇష్యూ ఒక ఎపిసోడ్ అంతా నడిచింది కదా, అదే ఒక ఇష్యూ నడిచింది కదా నరేష్ అని, కృష్ణ గారి రెండో అంటే విజయ నిర్మల గారి కొడుకు నరేష్ ఉన్న పోనీ ఆ నరేష్. ఆ నరేష్ తాజాగా పెట్టిన ఒక ట్వీటు మళ్ళీ ఏదో ఆంధ్రప్రదేశ్ జనాలను ఒక భయభ్రాంతులు లాంటివి గురి చేసే విధంగా, లేకుంటే ఇంకేదో ఆంధ్రప్రదేశ్ జనాల మెదడులో ఏదో ఎక్కించే ప్రయత్నం చేయకపోతే, లేకుంటే ఆ ట్వీట్ ఏంటి ఏమంట, ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరగబోయే ముందు వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరగబోయే ముందు రక్త ప్రవాహం జరగబోతుంది అట. రక్త ప్రవాహం జరగబోతుందా అంటే బేసిక్గా అటువంటి పరిస్థితి కూడా, అటువంటి పరిస్థితి రాదు, రాకూడదు. ఎందుకు వస్తుంది? రక్త ప్రవాహం జరగబోతుంది చెప్పి ఆయన ఏమన్నా కనుక ఆయన జ్యోతిష్యం చెబుతుండా, ప్రజలను భయపెడుతుండా? ఇవేవి కాకుండా అధికార మార్పిడి జరగాల్సిందే అని చెప్పి ఈయన ఏమన్నా కనుక ఇంకా ఆ ఫ్రస్ట్రేషన్తో అధికార మార్పిడి జరగదేమో అనే ఫ్రస్ట్రేషన్ తోటి ఒక సానుభూతి కోసం ఏమన్నా నరేష్ ఏమన్నా కనుక చేతి దగ్గర నరాలు ఉంటాయి కదా, ఇట్లా బట్టి నరాలు ఏమన్నా కట్ చేసేసుకుంటాడా? ఏ మనకేది మరి ఏమంటారు రక్త ప్రవాహాలు ఎందుకు జరగబోతున్నాయండి? నాకు తెలియకడుగుతా. అధికార మార్పిడి జరగబోయే ముందు రక్త ప్రవాహాలు జరగబోతున్నాయంట. అంటే ఏంటి కమెంట్స్ ఉద్దేశం ఏంటి? నిజంగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏమైనా రిక్వెస్ట్ చేయాలంటే ఓపెన్గా చేయాలి. అదిగో జగన్ సర్కార్ ఈ పని చేయలేదు, ఓటు వేయకండి. అదిగో చంద్రబాబు పవన్ కళ్యాణ్ గొప్ప లీడర్లు, ఓటు వేయండి. ఎవ్వరూ దాన్ని ఏమనరు, స్వాగతించాల్సింది. ఎవరి అభిప్రాయం అన్న చెప్పుకునే హక్కు వాళ్ళకు ఉంటుంది, దాన్ని అందరూ స్వాగతించాల్సిందే. మనమేమి అందులో అబ్జెక్షన్ చెప్పక్కర్లే. రక్త ప్రవాహం జరగబోతుంది అంటే ఆంధ్రప్రదేశ్లో రక్తం చిందించబోతున్నారు. ఎవరు చిందించబోతున్నారు? ఫ్రస్ట్రేషన్ తేనా నరేష్ కోసుకుంటాడేమో నరాలు కట్టు అని చెప్పి నాకు అనిపించింది. మరి ఇంకా దానికి రీజన్ ఏంటో ఆయన చెబితే మనం కూడా తెలుసుకుందాం అబ్బాయి ఈసారి.